Friends, welcome back to the my channel. నేను ఈ వీడియోలో నేను అపార్ట్మెంట్లో ఉండడం వల్ల ఎక్కువ ప్లేస్ లేదు, అయినప్పటికీ కొద్ది కొద్దిన్న కొద్దిపాటి ప్లేస్లోనే కొన్ని కుండీల్లో ఆకుకూరలు పెంచుతున్నాను. అవి మీకు హార్వెస్ట్ చేస్తూ చూపిస్తున్నాను. మనం కొద్ది ప్లేస్లో ఉన్నా సరే ఫస్ట్ ఆకుకూరలు అనేటటువంటివి పెంచుకుంటే మనం మందులు, ఫెర్టిలైజర్స్ కానీ యూరియా అలాంటివి ఇప్పుడు ఎక్కువ ఆకుకూరలు పె పెరగడానికి వాడుతూ ఉన్నారు ఫ్రెండ్స్. మార్కెట్లో దొరికే ఆకుకూరలు అంత శ్రేయస్కరం కాదు. మనం పంపి మనం పండించినవి మనం వాడడం వల్ల ఆర్గానిక్ ఫుడ్ అనమాట. అది చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేను ఈ బ్యాంబూ ప్లాంటర్ని చూడండి ఒకసారి. ఇది మామూలుగా ఆర్నమెంటల్ వేసుకుందామని అని పెట్టుకున్నాను. ఒక్క ఒక్క ఒకటి రెండు అంతే చుక్కకూర గింజలు పెట్టాను ఫ్రెండ్స్. ఈ చుక్కకూర కొద్దిగా పెరిగింది. దీన్ని ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను. ఎంతైనా మన కిచెన్ కంపోస్ట్తో మనం పెంచుకొని వాటిని మనం కోసుకొని మనం వాటిని ఉపయోగించినప్పుడు ఆనందం వేరే ఉంటుంది. రెండు బెనిఫిట్స్ మనకి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది దొరుకుతుంది ఫ్రెండ్స్. అలా కాకుండా మనం ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది ఇప్పుడు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి. ప్రతిదీ కూడా ఆర్గానిక్ ఆర్గానిక్ అని చెప్పేసి అమ్ముతూ ఉన్నారు. మనం మన ఇంట్లోనే ఎందుకు పెంచుకోకూడదు అని అని ఆలోచించినట్లయితే ఒక్కసారి మనకి దాన్ని కార్యరూపం దాలిస్తే దాని దాని పర్పస్ అనేది మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాము. ఇది ఎర్రబచ్చలు అంటారు కదా ఫ్రెండ్స్, అదే అన్నమాట. రెండు గింజలు వేస్తే వచ్చింది. దీంట్లో ఆకుకూర అనేది ఎక్కువ రాదులే, కానీ నాకు ఇది ఆర్నమెంటల్ లాగా ఈ రెడ్ కాడలతో అలా అనిపించింది, అలా ఉంచాను. సీడ్స్ కోసం ఉంచాను. ఇగోండి సీడ్స్ వచ్చాయి. ఇది ఒక ఆకు కట్ చేసుకుంటున్నాను. ఇది చుక్కకూర చూడండి ఇంత వచ్చింది. ఇంత చిన్న కుండీలో కట్ చేస్తే చుక్కకూర వచ్చింది ఫ్రెండ్స్. సీడ్ కూడా వచ్చేస్తుంది. ఎర్రపొన్నగంటి కూర అండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఇంతకుముందు ఒక వీడియో కూడా చేశాను, బాగా చూశారు. ఇది కా కొమ్మల ద్వారానే వస్తుంది, చాలా ఈజీ. ఇది చూస్తే అసలు ఇది ఒక క్రోటన పూలల్లో వేసి ఆకు కడతారు చూసారా, అట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. బీట్రూట్ కలర్లో ఆకు అడుగున బీట్రూట్ అంటే బీట్రూట్ కలరు అంటే మెరూన్ కలర్ లాగా అనిపిస్తుంది. మీకు ఇక్కడ చూస్తే అర్థమవుతుంది చూడండి.
బీట్రూట్ కలర్లో ఈ ఆకంతా కూడా అడుగున ఇలా ఉంటుంది. ఇలా ఉండేవి ఇట్లా రెడ్ కలర్లో బీట్రూట్ కలర్లో ఉండేవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఆకుల్లో వర్ణద్రవ్యాలు అని చెప్పేసి ఉంటాయండి. ఆ వర్ణద్రవ్యాలు మనం తీసుకోవడం వల్ల ఫుడ్ ద్వారా మనం ఆ వర్ణద్రవ్యాలు అనేటటువంటివి జాంతోఫిల్ అని అలాంటివి ఉంటాయి. కొన్ని వర్ణద్రవ్యాల వల్ల ఆకులకు అలా కలర్ వస్తుంది. నేను నా బాటనీలో చిన్నప్పుడు చదువుకున్నాను అనమాట. మన బాడీకి అవన్నీ అందుతాయి అన్నమాట. పొన్నగంటి కూర మీకు హార్వెస్ట్ చేస్తున్నాను. దీన్ని కటింగ్స్ కటింగ్స్గా ఏ కుండీలో ఖాళీగా ఉంటే ఆ కుండీలో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలా దాదాపు చాలా వచ్చింది పొన్నగంటి కూర. దాన్ని ఇప్పుడు మీకు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదే కుండీలో వాలంటరీగా రెండు టమాటా మొక్కలు కిచెన్ కంపోస్ట్ ద్వారా వచ్చాయి ఫ్రెండ్స్. అవి చూడండి కాయలు కాసాయి. ఇవి ఈ వీడియోని ఈవినింగ్ చూ తీస్తున్నాము. పండు పండాయి, ఇవి హార్వెస్ట్ చేయాలి. ఇవేమో మామూలుగా తాలింపు గింజలు ఆవాలు, తాలింపు గింజల డబ్బా పడిపోతే ఆవాలు మా ఇందులో వేసాను ఆ తాలింపు గింజలు, ఆవాలు మొక్కలు మొలిసింది. హైదరాబాద్ సైడు ఆవుకూర అని చెప్పేసి కూడా తింటారండి. ఇది మామూలుగా మనం చూసేటటువంటి పొన్నగంటి కూర, దగ్గరకు చూపించు. ఇదన్నమాట పొన్నగంటి కూర, కానీ ఇది ఎర్ర పొన్నగంటి కూర. నాకు ఒక కుండీలోనే చూడండి ఫ్రెండ్స్ వచ్చింది. ఇక్కడ ఈ పొన్నగంటి కూర కాడలు ఈ బ్యాగ్లో పెట్టానండి, అది కూడా వచ్చింది. మనం పెంచుకునే ఆకుకూర అది రెండు ఆకులైనా ఎంత వచ్చింది అనేది ముఖ్యం కాదు ఫ్రెండ్స్. ఇదే బ్యాగ్లో నేను ఎర్ర బచ్చలి గోంగూర మొక్క ఇంత పెరిగి అది బరువు తట్టుకోలేక పడిపోయిందండి. దాన్ని ఇలా కింద బాల్కనీ పిట్టగోడ నుంచి ఇలా కింద వేసేసాను. ఇది గోంగూర, దానికే బచ్చల కూర పాకింది. ఈ బచ్చల కూర నేను హార్వెస్ట్ చేస్తున్నాను. దీనికి పూత వస్తుంది. ఎస్పెషల్లీ నాకు దీని సీడ్ లాస్ట్ టైం కలెక్ట్ చేసింది, సీడ్ అంతా అయిపోయింది. ఇంకా ఈ వీటి నుంచి నేను మళ్ళీ సీడ్స్ కలెక్ట్ చేసి వాటిని దాచిపెట్టుకోవాలి.
మనము ఇప్పుడు అంతా హైబ్రిడ్ రకాలు వచ్చాయండి మార్కెట్లోకి. మన చిన్నతనంలో ప్రతి ఒక్కరికి ఇంటి వెనకాల కొంత దొడ్డి లేదా పెరడు ఉండేది. పెరడు పెరటి తోటలు అంటారు కదా, పెరడు ఉండేది. బచ్చల కూర అనేది న్యాచురల్గా అసలు కంపల మీద పాకేది. అదే కోసుకొని పప్పులో వేసుకొని తింటే అసలు ఎంతో టేస్ట్ ఉండే ఆ రోజుల్లో కూరలు. ఇప్పుడంతా మార్కెట్లో ఈ ఫెర్టిలైజర్స్ పెరగ త్వరగా పెరగడానికి మందులు వేసి పెంచుతున్నారు. నాటు రకాలు అనేటటువంటివి అంతరించిపోతున్నాయి. మనం తినేదంతా కూడా హైబ్రిడ్ వెరైటీసే. మనం నాటు విత్తనాలని మనం ప్రోత్సహించాలి. వాటిలో జీన్స్ అంటే జెనెటికల్ కోడ్ ఉంటుంది కండి, చాలా టేస్ట్ ఉంటుంది. మన పాత తరం వాళ్ళు ఎంత గట్టిగా ఉండేవాళ్ళు, ఎంత దూరం నడిచేవాళ్ళు. ఇప్పుడు మనం త్వరగా అలసిపోతున్నాము, ఎక్కువ పని చేయలేకపోతున్నాము, అంతా సుఖపడడానికి అలవాటు పడ్డాము, కొద్దిగా కూడా కష్టం చేయలేకపోతున్నాము. ఏంటంటే మనం తినే ఫుడ్లో బలం అనేది లేదనమాట. కాబట్టి మనం నాటు విత్తనాలని మనం ప్రోత్సహించాలి. ఉదాహరణకి బొప్పాయికాయ తీసుకుందాం. బొప్పాయికాయ చిన్నప్పుడు ఇంటి ఆవరణంలో మన దొడ్లో పెరిగిన బొప్పాయికాయ ఎంత టేస్ట్ ఉండేదండి. ఇప్పుడు మార్కెట్లో చూస్తే అంతా హైబ్రిడ్ వెరైటీస్, అవి అసలు టేస్టే ఉండట్లేదు. నాటు విత్తనాలు ఎక్కడైనా దొరుకుతాయేమోనని నేను చూస్తున్నానండి. అవి అంతరించిపోతున్నాయేమో అనిపిస్తుంది. మనం రోజు రోజుకి మనం నాటు విత్తనాలు అనేటటువంటివి కనుమరుగయ్యి అంతా హైబ్రిడ్ హైబ్రిడ్ వచ్చేసినాయి అనిపిస్తుంది. అలాంటి మళ్ళీ నా చిన్నతనంలో మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ తిన్న బొప్పాయికాయ టేస్ట్ ఇంతవరకు నాకు తగలలేదండి. మళ్ళీ దీనికి సీడ్స్ చూడండి ఎలా వచ్చాయి. ఈ ఈ సీడ్స్ కోసమే ఈ మొక్కని ఇలా బెరగనిచ్చాను అనమాట. ఈ సీడ్స్ని కలెక్ట్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి నేను పచ్చల కూర హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్ది గోంగూర ఉంది, అది కూడా కట్ చేస్తున్నాను. మనం ఎంత వచ్చింది అనేది ముఖ్యం కాదు ఫ్రెండ్స్, అది గుప్పెడైనా సరే చాలా సాటిస్ఫాక్షన్ అంటే సంతృప్తి అనేది ఉంటుంది. ప్లస్ ప్లస్ దాంట్లో పోషక విలువలు అనేటటువంటివి ఉంటాయి. గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాను. దాదాపు గోంగూర అయిపోవచ్చింది. టూ త్రీ టైమ్స్ పప్పులో వేసాను. నా బాల్కనీలో నాకు ఈ కొద్దిగా పెరిగినా చాలు, నాకు సంతోషమే. నేనైతే ఆకుకూరలు ఫ్రీ అండ్ ఫ్రాంక్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, ఆకుకూరలు అనేటటువంటివి నేను కొనను. ఎందుకంటే బయట అవి త్వరగా పెరగడానికి మందులు వేస్తున్నారు కాబట్టి. అమ్మ మిద్దె తోటలో పెరిగినవి తెచ్చుకుంటాను అమ్మ అమ్మ దగ్గర నుంచి. మిగతాయి నా బాల్కనీలో ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, నాకు వేసుకుంటున్నాను అనమాట.
చుక్కకూర హార్వెస్ట్ చేశాను, బచ్చల కూర అయిపోయింది, పొన్నగంటి కూర అయిపోయింది, గోంగూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది తులసి మొక్క అనేది టీలో ఎక్కువ యూజ్ చేసుకుంటానండి ఈ తులసి మొక్కని. దాంట్లో కూడా చిన్న బ్రాంచ్ పెట్టాను. ఇదిగోండి ఎర్ర పొన్నగంటి కూర. అంటే నేను ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకుంటున్నానండి. దాంట్లో పిరికడు వచ్చినా చాలు, అది బలవర్ధకం కదండి. ఈ కుండీలో వాలంటరీగా ఇప్పుడు మనం కూరగాయలు కడిగిన నీళ్ళు పోస్తాం కండి. గంగబాయిల కూర వచ్చింది, అది కూడా ఒక గుప్పెడు అవుతుంది కోస్తే. ఇది కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ అన్నీ కలిపితే మనకు ఒక కూర వస్తుంది. వారానికి రెండు సార్లు పప్పులోకి వస్తుంది. ఆకుకూరల పప్పు పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కండి. ఇప్పుడు పిల్లలు కొన్ని కూరలే తింటున్నారు, ఆలుగడ్డ, ఎగ్గు, టొమాటో ఇలాంటివి. అందుకని పప్పులో ఆకుకూరలు వేస్తే ఆకుకూరలు తినరు కదా, ఆ పప్పులో వేస్తున్నాం కాబట్టి మన పర్పస్ అనేది నెరవేరుతుంది అనమాట. ఇగోండి ఇంత వచ్చింది, గుప్పెడు వచ్చింది గంగవాయల కూర. ఇది ఏదన్నా మొక్క తెచ్చుకున్నప్పుడు మామూలుగా బ్యాగ్స్, అది మొక్క చనిపోతే ఈ బ్యాగ్ మిగులుద్ది కండి, అందులో మట్టి ఉంటుందిగా, అందులో కూడా కుచ్చా అనమాట ఈ ఎర్ర పొన్నగంటి కూర. ఇది చూడండి అసలు ఏదో క్రోటన్ మొక్కలాగే ఉంది చూడటానికి. ఎవరు చూసినా దీన్నైతే ఆకుకూర అయితే అనుకోరు, తెలిసిన వాళ్ళు తప్పితే. దాంట్లో కూడా ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్ ఈ ఎర్ర పొన్నగంటి కూర. ఇక్కడ బాగా సౌండ్స్ ఉంటాయి, ఈవినింగ్ టైంలో తీస్తున్నాము, అయినా కూడా ఏదో ఒక హార్న్ వినపడుతున్నాయి ఫ్రెండ్స్. వీడియో సరిగ్గా లేకపోతే కొద్దిగా అర్థం చేసుకోండి. వీడియో ఎడిటింగ్ అనేది ఇంకా నేర్చుకోలేదు, నేర్చుకోవాలి. అది ఎలా చేయాలనేది టైం కూడా సరిపోవట్లేదు. నేర్చుకొని వీడియో తీసి దానికి వాయిస్ ఇస్తూ చెప్తే బాగానే ఉంటుంది, కానీ ఇంకా నేర్చుకోలేదు. ఇది సిలోన్ బచ్చలు అంటారు కండి, ఇది వేసాను. ఇది కట్ చేసి కట్ చేసి అయిపోయింది. ఇది కూడా అప్పుడప్పుడు కొద్దిగా కట్ చేసుకొని అన్ని కూరలతో పాటు వేస్తూ ఉంటాను అనమాట సిలోన్ బచ్చలు. ఇందులోనే గంగబాయిల కూర వచ్చింది. గంగబాయిల కూర అనేది ఎందువలద అందువలద అని మొలుస్తూ ఉంటుంది. ఇది గలిజేరండి, గలిజేరు కూడా మొలిసింది. గలిజేరు కూడా చాలా మంచిది, నేను బాగానే వాడుతూ ఉంటాను. నా గార్డెన్లో కంటే అమ్మ నాదంటే బాల్కనీనే, అమ్మ గార్డెన్ పెద్దది కదా, బాగా వస్తుంది అమ్మ దగ్గర.
చివరిగా ఫ్రెండ్స్, ఈ కుండీలో కూడా ఒక్క కొమ్మ తెచ్చుకొని దీ దీన్ని ఇంతగా నేను విస్తరించాను ఎర్ర పొన్నగంటి కూర. నా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరికన్నా ఇది కావాలంటే నేను బ్రాంచెస్ ఇస్తాను తప్పకుండా. మీ ఇంట్లో కూడా పెరుగుతుంది కదా. నేను కొన్ని పూల మొక్కలు అయితే వైలెట్ కలర్ ఫ్లవర్స్ పెల్ షేప్లో పూస్తుంది. ఇది మరి చైనీస్ వెల్వెట్ అంటారో ఏంటో తెలియదు కానీ ఎంతమందికి ఇచ్చానో పూలు బుట్టు పూసిన తర్వాత నాకు ఫోటోలు పెట్టారు. చాలా ఆనందం వేస్తుంది నేను ఇచ్చిన మొక్కలు వాళ్ళు పూసినాయి అని చెప్పేసి నాకు ఫోటోలు పెట్టినప్పుడు. అలానే ఇది కూడా ఎర్ర పొన్నగంటి కూర కూడా నేను కాడలు ఎవరికన్నా కావాల్సితే ఇస్తానండి, తీసుకెళ్ళండి. అదేవిధంగా నా గోంగూర చెట్టుకి గోంగూర విత్తనాలు వచ్చాయి కదా, అది మందార గోంగూర. చాలా షార్ట్స్ పెట్టాను మందార పువ్వు లాగా ఉంటుందని చెప్పేసి ఆ గోంగూర పువ్వుని, ఎందుకంటే అంత అందంగా ఉంటుంది. నాకు మార్నింగ్ లేచి నా గుమ్మం ఎదురుగా అది కనపడేసరికి బాల్కనీలోకి వచ్చి మార్నింగ్ రావడంతోనే ఆ పువ్వు నాకు గుడ్ మార్నింగ్ అని చెప్తున్నట్లుగా నన్ను పలకరిస్తుగా పలకరిస్తున్నట్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో బ్రహ్మకమలం కూడా నాటాను, ఒకళ్ళు ఫ్రెండ్ సర్కిల్లో ఆకిస్తే తీసుకొచ్చి పెట్టాను. ప్రస్తుతానికి ప్లేస్ లేదు కదండి, ఉన్న ప్లేస్లోనే ఇవన్నీ ఒక కుండీలోనే నాలుగైదు రకాలు. ఎందుకంటే తర్వాత నేను కుండీలు ఎక్కువ పెంచినప్పుడు, నేను వేరే ఇంటికి షిఫ్ట్ అయినప్పుడు, నా సొంత ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ ఐదు తీసి విడివిడిగా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే అవి కలెక్షన్ అనేది నాకు ఇంపార్టెంట్. ఆ స్పీషీస్ నా దగ్గర ఉన్నదా లేదా అనేది నాకు ముఖ్యం అన్నమాట. తర్వాత అది నాకు దొరుకుతుందో లేదో, నాకు దొరికినప్పుడే దాన్ని సేకరించుకొని అట్లా ఒక కుండీలోనే రెండు మూడు రకాలు పెట్టుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. పొన్నగంటి కూర ఏదో కనకాంబరాల్లో వేసి కట్టే ఆకులాగే వస్తుంది చూడటానికి. ఇది బాగా చాలా ఈజీగా పెంచుకోదగిన ఆకుకూర అండి. తెల్ల పొన్నగంటి కూర కూడా అంతే, అసలు ఎంతైనా కుండీలో చావదు అసలు, అది కూడా దానికి చావే ఉండదు, వస్తానే ఉంటుంది. అలానే ఇది కూడా స్క్వేర్ షేప్లో కుండీలు దొరుకుతాయి కదండి, ఎంత చిన్న బాల్కనీ అయినా స్క్వేర్ షేప్లో రెక్టాంగిల్ షేప్లో కుండీలు దొరుకుతాయి, అవి తెచ్చుకోండి. ఒక్కసారి ఇవి వేసామంటే కట్ చేస్తూ ఉంటే మళ్ళీ వస్తూనే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ సీడ్ వేయాలి, మళ్ళీ మళ్ళీ అంట్లు పెట్టాలి అనే సమస్య కూడా ఉండదు. మనం ఒక్కసారి వేసి త్రూ అవుట్ ఇయర్ దాన్ని మనం ఆకుకూరను మనం తీసుకోవచ్చు అందులో నుంచి. నా దగ్గర మహా రెండు మూడు కుండీలు ఉన్నట్టుంది మహా అయితే, అయినా కూడా బాగానే వచ్చింది. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈ బుట్టలో, ఇంకా విడిగా చూపిస్తాను అంతా కట్ చేయడం అయిపోయాక.
వీడియో తీయాలంటే టైం ఉండాలి ఫ్రెండ్స్, కుదరదు. తీసేవాళ్ళు కూడా ఉండాలి, వాతావరణం కూడా సపోర్ట్ చేయాలి, చుట్టుపక్కల సౌండ్స్ ఎక్కువ డామినేట్ చేయకూడదు. అందుకని లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయలేకపోతున్నాను. ఈ వీడియో ద్వారా మీకు చెప్పొచ్చేది ఏంటంటే, మీరు కూడా మీకున్న కొద్దిపాటి ప్లేస్ని, అది బాల్కనీనే కావచ్చు, ఇండిపెండెంట్ హౌసే కావచ్చు, విల్లానే కావచ్చు, ఫస్ట్ లీఫీ వెజిటబుల్స్తో స్టార్ట్ చేయండి. దాని తర్వాత మీకు ప్లేస్ ఉండి ఇంట్రెస్ట్ ఉండి నేను వాటిని పెంచగలను, నాకు ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే కొన్ని పెంచిన తర్వాత ఆటోమేటిక్గా మనకి పెంచాలని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అట్లా ఆ విధంగా నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు మూడు కుండీలతో స్టార్ట్ అయిన నా లైఫ్ ఇప్పుడు ఫిఫ్టీ కుండీస్ దాకా అయిపోయినాయి. వేరే దగ్గర షిఫ్ట్ అవ్వాలన్నా కూడా నా మొక్కలు పాడైతే ఏమో అన్నట్లు నేను కొద్దిగా ఫీల్ అవుతూ ఉంటా. మొక్కలే ప్రపంచం అయిన వాళ్ళకి, మొక్కలు పిచ్చి వాళ్ళకి, గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా అలానే ఉంటుంది. ఇదండి నా హార్వెస్ట్. నేనేమేం కోసానో లాస్ట్కి చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం కనపడట్లేదు. చివరగా ఫ్రెండ్స్, ఇది స్నేక్ ప్లాంట్. ఈ స్నేక్ ప్లాంట్ కుండీలో కొద్దిగా ప్లేస్ ఉంటుంది కదా ఈ చివరిలో, దీంట్లో కూడా ఒక కొమ్మ గుచ్చాను, ఎర్ర పన్నగంటి కూర. ఇందులో ఇది కూడా లెపర్డ్ లిల్లీ కూడా వేసాను అనమాట. చిన్న ఆకు పెడితే వచ్చింది ఇది. ఇది చాలా మందికి ఇచ్చాను ఈ ప్లాంట్ కూడా. ఇదండి, ఇదిగోండి, ఇలా ఆకు మీద మచ్చలు ఉంటాయి, కంకి వస్తే అది కూడా పెట్టాను వీడియో. ఇది కుండీలో పెంచుతున్నాను. ఆకు ఇలా పెడితే ఇలా మొక్క వచ్చింది అనమాట. ఈ ఈ స్నేక్ ప్లాంట్ ఉన్న కుండీలో కూడా ప్లేస్ ఉంటే అందులో ఈ ఎర్ర పన్నగంటి కూర ఒక కాడ పెట్టాను ఫ్రెండ్స్. ఈ లాస్ట్ హార్వెస్ట్ అన్నట్టు ఈరోజు నాది. అది కూడా కొద్దిగా ఎంత హెల్దీగా వచ్చిందో చూడండి, అసలు ఆకు హెల్దీగా ఉంది.
చివరగా మీకు నేను కోసిన హార్వెస్ట్ చేసిన ఆకుకూరలు చూపిస్తున్నాను. ఎర్రపొన్న గంట కూర ఇందులో అయితే అంతా కలగాబులగం అయిపోయింది. ఫోర్ ఫైవ్ టైప్స్ ఉన్నాయి కదా ఆకులు, అందువల్ల మీకు విడిగా విడి విడిగా చేసి చూపిస్తున్నాను. ఇది పొన్నగంటి కూర ఫ్రెండ్స్, ఎర్ర పొన్నగంటి కూర. ఇదిగోండి, ఇది ఇది చుక్కకూర. బ్యాంబూ ప్లాంటర్లో ఒక గుప్పెడు చుక్కకూర వచ్చింది. ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఇది ఆకుకూర ఫ్రెండ్స్, బచ్చల కూర, ఎర్ర బచ్చల కూర. నా దగ్గర ఎర్ర బచ్చల కూర, ఎర్ర పొన్నగంటి కూర, ఎర్ర తోటకూర కూడా పెంచాలని ఆసక్తి ఉంది, కానీ అది సర్వైవ్ కావట్లేదు. ఇది గంగబాయిల కూర. ఇది ఫ్రెండ్స్ నా హార్వెస్ట్. మీరు కూడా మీకున్న కొద్ది కొద్దిపాటి స్థలంలో ఏదో ఒక ఆకుకూరను పెంచండి. అది చుక్కకూర కానీ, పొన్నగంటి కూర కానీ, తోటకూర కానీ, ఏదైనా బచ్చల కూర అయినా పెంచండి. తద్వారా మీరు ఆరోగ్యాన్ని పొందండి. ఎందుకంటే అవన్నీ ఆర్గానిక్ ఫుడ్స్, మందు లేనివి, ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఉండవు. ఇంకోటి, ఎవరికన్నా ఈ కట్టింగ్స్ కావాలన్నా, ఎర్ర బచ్చల కూర విత్తనాలు కావాలన్నా నన్ను అడగండి, నేను ఇస్తాను. లాస్ట్గా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనం భూమిలో ఉన్న సారాన్ని అంతా అనుభవించాలి. అంటే ఆ భూమిలో ఆ భూమిని మనం సారవంతం చేయడానికి మన కిచెన్ కంపోస్టే కానీ, టీ పౌడరే కానీ, ఎండిపోయిన ఆకులే కానీ ఇవి యూజ్ చేసుకుంటూ మనం ఆ సాయిల్ని ఫెర్టైల్ చేస్తూ మనం ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ పెంచుకుంటున్నాం. కాబట్టి అందులో ఎలాంటి కెమికల్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఉండవు. ఆ భూమిని సారాన్ని మనం అనుభవిస్తాము. ఇంకా నాటు విత్తనాలను ప్రోత్సహించండి, ఎందుకంటే అవి భవిష్యత్తులో కనుమరుగయ్యేటటువంటి అవకాశం ఉంది. నాటు విత్తనాలను ఎక్కువగా వాడడానికి ప్రయత్నించండి. ఇది ఫ్రెండ్స్ నా పూర్తి వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching. మరో వీడియోతో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు నమస్తే.